హాయ్ అండి, బాగున్నారా? నాకైతే చాలా బాధేస్తుంది. వీడియో ఆన్ చేస్తూనే నాకైతే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. బిడ్డల్ని, భార్యల్ని, భర్తల్ని అందరినీ వదిలేసి గల్ఫ్ కంట్రీలకు వచ్చి పనులు చేసుకొని ఏదో వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం రూపాయి సంపాదించుకోవాలి అని ఇంత దూరం వచ్చిన వాళ్ళకి ఈరోజు మంగాఫ్లో ఒక గ్యాసు పేలడం వల్ల ఒక అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ మొత్తం కొలాప్స్ అయిపోయింది మొత్తంగా. ఆ వీడియోస్ చూస్తుంటేనే నాకైతే కన్నీళ్ళు ఆగడం లేదనమాట. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి ఇదైతే. సజీవ దహనం అయిపోయినారంట నలభై ఐదు మందో నలభై మూడు మందో. ఇంకా ప్రాణాలు దక్కించుకునే దానికి అది అపార్ట్మెంట్స్ కూడా చాలా పెద్దది, పది అంతస్తుల దాకా ఉందేమో కానీ అక్కడి నుంచి దూకిన వాళ్ళు కాళ్ళు చేతులు విరిగిపోయి తర్వాత వచ్చేసి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవాలి అని అక్కడి నుంచి దూకేసిన వాళ్ళకి కొంతమందికి కాళ్ళు చేతులు విరిగిపోయాయంట, కొంతమంది చనిపోయినారంట, కొంతమంది ఆ అపార్ట్మెంట్స్లో ఆ పొగకి ఊపిరాడక చనిపోయినారంట. కొంతమంది పరిస్థితి అయితే చాలా విషమంగా ఉంది అని అని చెప్తున్నారు వార్తల్లో. ఎందుకు ఇలా జరిగింది అంటే దాంట్లో ఎవరు తప్పు అనేది ఎవ్వరూ నిర్ణయించలేరనమాట. ఎందుకంటే తెల్లవారుజామున మూడున్నర నుంచి నాలుగు లోపల ఇలా జరిగిందంట. నాకు సాయంత్రంగా తెలిసిందనమాట. నేను కూడా ఇట్లా వీడియోస్ చూస్తూ ఉంటే ఇలా వచ్చింది, ఇట్లా మంగాఫ్లో ఇలా అయింది అని. చాలా బాధ అంటే చాలా బాధ వేసింది. బతుకుదెరువు కోసం ఇంత దూరం వచ్చి ఇక్కడ ఇలా అయిపోయింది. ఇంటికాడ వాళ్ళ మీద ఆధారపడి నా కుటుంబాలు ఎన్నో ఉంటాయి. వాళ్ళ బ్రతుకులు వీళ్ళు వాళ్ళ వాళ్ళు ఇక్కడ ఇలా అయిపోయినారు అంటే వాళ్ళు ఎలా తట్టుకోగలుగుతారు? వీళ్ళు ఎందుకు ఇలా జరిగింది, ఇందులో ఎవరిని నిందించాలి అనేది కూడా అర్థం అవ్వలేదు. దేవుణ్ణి నిందించాలా, లేకంటే నిద్రపోతున్నారే అని వీళ్ళని నిందించాలా, లేకంటే గ్యాస్ అది ఎలా లీక్ అయింది అనేది ఎవరికి తెలియలేదు. ఇంకా ఇంకా ఆ వార్త అయితే రాలేదు. కానీ చనిపోయిన వాళ్ళందరి ఆత్మలు ఎంతగానో ఘోరిస్తాయో తెలీదు, ఎంతగానో ఆక్రోధం చేస్తాయో తెలీదు, ఎంతగానో బాధపడతాయో తెలియదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎందుకు చనిపోతున్నారో కూడా వాళ్ళకు కూడా తెలీదు. వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు, వాళ్ళు చేసిన తప్పు వల్ల లేకపోతే ఎందుకు వాళ్ళు చనిపోతున్నారు అనేది చాలా మందికి తెలియదు. ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు మూడు కంటే అప్పుడు నిద్ర నిద్ర టైం అది.
చాలా వరకు వాళ్ళు ఎటో పోలేని పరిస్థితిలో ఇరుక్కుపోయి చాలా మంది ప్రాణాలు అయితే కోల్పోయినారు. ఇంకా చాలా మంది ప్రాణాలతో పోరాడుతున్నారంట. నేను ఆ వీడియో కూడా మీకు పెడదాము అనుకున్నా కానీ ఇలా పెడితే కాపీ రైట్స్ పడతాయి అని చెప్పి నాకు దానివల్ల నేనైతే ఆ వీడియో అనేది పెట్టలేకపోతున్నా. నాకు వీలుంటే ఖచ్చితంగా నేను ఆ వీడియో అనేది పెడతాను. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి. ఇలాంటి కష్టం ఎవరికీ రాకూడదు, ఏ తల్లిదండ్రులకు రాకూడదు, ఏ బిడ్డలకి రాకూడదు, ఏ భార్యలకి రాకూడదు, ఏ భర్తలకు కూడా రాకూడదు, ఎవ్వరికీ రాకూడదు. అంత బాధాకరమైన విషయం అండి. ఎన్నో ఆశలతో ఇక్కడ వచ్చి ఉంటారు. పది రూపాయలు సంపాదించుకోవాలి, ఇండ్లు కట్టుకోవాలి, వాకిళ్ళు కట్టుకోవాలి, లేదంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, లేదంటే అప్పులు ఉన్నాయనో అట్లా ఎన్నో రకాలుగా వచ్చి ఉంటారు. కానీ అన్ని ఆశలు ఆవిరైపోయినాయి ఇప్పుడు. అలా జరిగింది. దాంట్లో ఇండియా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలీదు. కొంతమంది మా ఊరు సైడ్ వాళ్ళు కూడా ఉన్నారంట. మా ఊరు, మా అమ్మగారు ఊరు సైడ్ వాళ్ళు ఆ ఫ్లాట్లో వచ్చేసి అని చెప్తున్నారు. కానీ తెలియదండి ఎవరు ఎక్కడెక్కడున్నా ఎవరైనా కానీ మన ఊరు మీ ఊరు అని కాదు, ఎవరివైనా ప్రాణాలే. ఎవరి ప్రాణాలు కోల్పోయినా వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎవరు తీర్చలేని బాధ అన్నమాట అది. సారీ అండి, నాకైతే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు దేవుడా ఇంతమందిని ఒకేసారి ఇలా ఇన్ని కుటుంబాలు ఇంతమందిని దే దూరం చేసావే అని నాకు ఇంకసలు నిలవడం లేదండి. ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరమైన విషయం అన్నమాట. ఎంతోమంది బిడ్డలను వదిలేసి ఇంత దేశం దేశం కాని దేశంలో వచ్చి ఉన్నాము. ఎవరేమన్నా ఒకరి కింద పనిచేస్తా వాళ్ళు అరిచినా తిట్టినా కొట్టినా కూడా మనం పనిచేసుకుంటా మన బిడ్డల కోసము అని చెప్పి ఇక్కడ ఉంటాము. కానీ ఇప్పుడు ఇలా జరిగిపోయింది. ఇలాంటి బాధ ఇలాంటి కష్టం ఎవరికి రాకూడదండి, ఎప్పుడూ రాకూడదు, ఎవరికి రాకూడదు. మన శత్రువుకైనా సరే ఇలాంటి ఇలాంటి దుస్థితి అయితే రాకూడదు. సజీవ దహనం అయిపోయినారు అంటే మీరు అర్థం చేసుకోండి, ఒక మనిషి ప్రాణాలతో ఉండంగానే ఇలా కాలిపోయినాడు అంటే ఆ బాధ నరకము ఊహకు కూడా ఊహించుకోలేమండి. అంత బాధాకరమైన విషయం అన్నమాట. ప్లీజ్ అండి, అందరి కోసం ప్రేయర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాము. ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలతో పోరాడే వాళ్ళ కోసం ప్లీజ్ ప్రేయర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలు వెళ్ళిపోయిన వాళ్ళ గురించి వాళ్ళని ఏమి చేసినా మనం తీసుకురాలేం, కాకపోతే వాళ్ళ ఆత్మలు శాంతించాలా అని చెప్పి అయితే అదొక్కటే కోరుకుంటాను అంతే. ప్రాణాలతో పోరాడే వాళ్ళకు ప్లీజ్ మీకు సా తోచినంత సహాయం చేయండి వాళ్ళకు.
వాళ్ళ గురించి కొంచెం ప్రేయర్ కూడా చేయండి, ఓకేనా? ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేనండి, నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. అందులో ఎంతమంది బలైపోయినారో అని నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఓకే అండి, బాయ్. నేను ఇంతకంటే ఇంకా ఎక్కువ మాట్లాడలేను.